నమస్తే, nigha news కి స్వాగతం. స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి కామెంట్స్. విశాఖ కేజీహెచ్ లో చికిత్స పొందుతున్న చిన్నారులకు పరామర్శించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి. జాండీస్ బారిన పడి అరవై ఐదు మంది పిల్లలను కేజీహెచ్ లో అడ్మిట్ చేసి చికిత్స అందించాం. ప్రస్తుతం ఆరుగురు పిల్లలు చికిత్స పొందుతున్నారు. మిగతా యాభై తొమ్మిది మందిని సురక్షితంగా చేర్చాము. ఈ ఆరుగురు చిన్నారుల్లో ముగ్గురిని సాయంత్రం డిశ్చార్జ్ చేస్తున్నాము. రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ వసతి గృహాలు ప్రస్తుతం ఉన్న వ- వసతులను పరిశీలిస్తున్నాము.
కల్పనకి పంతొమ్మిదవ తేదీ.
సోదరులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎక్కడైనా ఒక చిన్న విషయం జరగగానే వెంటనే నా దృష్టికి తీసుకొచ్చారు చాలామంది సోదరులు. పలానా దగ్గర ఇలా జ- అక్కర్లేదు, వాళ్ళు చెప్తారు.
సార్, అటు వెళ్ళిపోండి సార్ అందరూ. ఆ, మీరు కూడా.
ఏ డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. అన్న, కెమెరా చిన్న డౌన్ చేయండి అన్న.
సార్, అటు వెళ్ళిపోండి సార్ అందరూ. ఆ, మీరు కూడా.
ఏ డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి. అన్న, కెమెరా చిన్న డౌన్ చేయండి అన్న.
డౌన్ చేయి, డౌన్ చేయి.
మందికి ఒకేసారి రావడం, ఇలా జరగడం అరుదు, ఎన్నడూ జరగలేకపోవచ్చు కూడా ఒక హాస్టల్కి సంబంధించి. దీనికి ఏమని నిర్ధారణకు వచ్చారు? కారణం, ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్గా ఇది దసరా హాలిడేస్ కంటే ముందే ఒకరో ఇద్దరో పిల్లలకి జాండీస్ లైట్గా కనిపించి ఉండొచ్చు, కానీ పిల్లలు చెప్పలేదు, వాళ్ళకు కూడా తెలియకపోయి ఉండొచ్చు. దసరా హాలిడేస్ పిల్లలు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చాలామందికి అవి కొంచెం పెరిగింది. ఎందుకంటే పిల్లలు హాస్టల్స్ నుండి ఇంటికి రాగానే తల్లిదండ్రులకి ప్రేమ మీద ప్రేమతో ఖచ్చితంగా వాళ్ళకి ఎన్వి పెడతాం, ఆయిల్ ఫుడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఖచ్చితంగా. దానివల్ల పెరగటం, పెరిగిన తర్వాత మీకు ఎందుకంటే వాటర్ అయితే కాదు, అది నేను క్లియర్గా లాస్ట్ టైం కూడా మనం టెస్ట్ చేసాం, వాటర్ కాదు, కాకపోతే టాయిలెట్ ద్వారా కూడా వస్తుంది. అది డాక్టర్స్, పార్వతీపురం డాక్టర్లు చెప్పారు, ఎక్కడ డాక్టర్లు కూడా చెప్పారు. ఎందుకంటే ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు, అక్కడ ముప్పై టాయిలెట్స్ ఉన్నాయి, ఇంక నలభై టాయిలెట్లు కడుతున్నాం, అవి దీంట్లో ఉన్నాయి. అయితే ఈ ముప్పై టాయిలెట్స్ ఉండేటప్పుడు చిన్నపిల్లలు టాయిలెట్ అయిన తర్వాత వాళ్ళు అది క్లీన్ చేయాలని వాళ్ళకి తెలియదు, వాటర్ కరెక్ట్గా యూజ్ చేయలేకపోయి ఉండొచ్చు. టాయిలెట్ ద్వారా ఖచ్చితంగా ఫస్ట్ వన్ వీక్లో మీకు జాండీస్ ఉంటే అది ఖచ్చితంగా పక్క వాళ్ళకి ప్రబలడానికి అవకాశం ఉంటుంది, అది మీకు అందరికీ కూడా తెలుసు. కాబట్టి అది కొంచెం అది అయిన తర్వాత, అలాగే ఎవరెవరికైతే పిల్లలకి జాండీస్ కొంచెమైనా, అంటే కొంతమంది పిల్లలకైతే జాండీస్ ఇంకా వన్ కొన్ని పాయింట్ త్రీ సిక్స్ సెవెన్ అలా ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి మేము జాయిన్ చేసాం. అంటే ముందు జాగ్రత్త చర్యగా జాయిన్ చేస్తే అవి ఏంటంటే అలాంటి వాళ్ళే మాకు ఆల్ ఆల్మోస్ట్ ఆల్ అరవై మంది డెబ్బై మంది ఉన్నారు ఈ నూట యాభై మందిలో. అంటే వాళ్ళకి ఇంకా జాండీస్ వచ్చిందో లేదో కూడా కరెక్ట్గా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు మనం టెస్ట్ చేసుకున్నా చాలామందికి పాయింట్ సిక్స్ పాయింట్ ఫోర్ ఇట్లా ఉంటుంది అని డాక్టర్లు చెప్తారు. కానీ పాయింట్ సిక్స్ పాయింట్ సెవెన్ కొంతమంది పాయింట్ టూ ఉన్నా కూడా తీసుకొచ్చారు, ఎందుకైనా మంచిది అని జాగ్రత్తలు తీసుకోవడం తప్పలేదని నాకు అనిపించింది. అది నెంబర్ పెరిగిందా అంటే జిల్లాలో ఉన్నటువంటి పార్వతీపురం మన్యం జిల్లాలో ఉన్న నాలుగు నియోజకవర్గాల్లో ఉన్న నాలుగు సిహెచ్సిలు, అలాగే పిహెచ్సిలు దాదాపు ఇరవై పిహెచ్సిల్లో ఉన్నటువంటి ఎక్కడ ఎవరికి ఫీవర్ వచ్చినా జాండీస్ వచ్చినా తీసుకొచ్చి జిల్లా హాస్పిటల్లోనే జాయిన్ చేశారు. ఎందుకనంటే ఇక్కడ మందులు ఇక్కడ ఉంటాయేమో అని అపోహ ఆ రోజు కలిగింది వాళ్ళకి. యాక్చువల్గా అన్ని పిహెచ్సిలో కూడా జాండీస్కి, అలాగే ఫీవర్కి, కుక్క కాటికి, పాము కాటికి మందులు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ ఇచ్చాం. ఇంత పూర్వం ఏంటంటే మలేరియాకి మందులు ఉండేవి కాదు పిహెచ్సిలో. పిహెచ్సిలో అవి సప్లై చేస్తాం. అందరు ఇక్కడికి ఎక్కువ రాగానే అన్ని హాస్టల్స్ నుండి వచ్చిన అందరూ కురుపామనే అన్నారు. అందరూ మొత్తం కురుపామ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన పిల్లలు ముప్పై మంది ముప్పై రెండు మంది మొత్తం ఉన్నారు. మొత్తం అందరూ కురుపామ వాళ్ళు కాకపోయినా కానీ పిల్లలు ఎలా కొంతమందికి వచ్చింది కాబట్టి అందరినీ ఒక దగ్గర ఉంచాం. అది టాయిలెట్ ద్వారా వచ్చింది కాబట్టి, అంటే టాయిలెట్స్ మీకు అది ఆ విషయం తెలిసిన విషయమే, ఎందుకంటే చిన్నపిల్లలు అంతా క్లీన్ చేసుకోవడం అంటే కుదరదు కాబట్టి ఆ విధంగా వచ్చింది. అయినా అది ప్రాథమిక విచారణలో డాక్టర్స్ కొంతమంది చెప్పారు, మళ్ళీ కమిటీ కూడా వేసాం, కమిటీ కూడా రిపోర్ట్ ఇస్తారు మీకు.
ముందు గురుకులంలో వచ్చింది, తర్వాత ఏకలవ్య స్కూల్.
మళ్ళీ యాక్చువల్గా ఇరవయో తేదీ నుండి రెండవ తేదీ వరకు దసరా హాలిడేస్ అండి, అంటే ఇరవై రెండు నుంచి. కానీ అందరు పిల్లలు ఇరవైనే వెళ్ళిపోయారు.
అయితే ఇరవైని వెళ్ళిపోయిన తర్వాత ఇరవై ఐదున ఒక అమ్మాయి చనిపోయింది, ఒకటో తేదీన ఒక అమ్మాయి చనిపోయిందండి. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి పెరిగి ఉండొచ్చు. వాళ్ళకి పెరిగిన తర్వాత వాళ్ళు పేరెంట్స్ తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయాలి. వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి కొంచెం లైట్గా ఫీవర్ ఉందంటే ఆ పేరెంట్స్ ఫీవర్ ఉన్నా సెలవులు అంటే ఇంటికి తీసుకెళ్తారండి. మీకు తెలిసిందే, మన పిల్లలు హాస్టల్లో ఉన్నా మనం తీసుకెళ్తాం, ఇంటికి వెళ్ళి జాగ్రత్త చూసుకుంటామని. తీసుకువెళ్ళిన తర్వాత పెరిగిన తర్వాత తీసుకొచ్చి వాళ్ళు జాయిన్ చేశారు. జాయిన్ చేసినప్పటికే అమ్మాయి జాయిన్ చేసిన వెంటనే అమ్మాయి చనిపోయింది, ఫస్ట్ అమ్మాయి. సెకండ్ అమ్మాయికి తీసుకొచ్చి జాయిన్ చేసేటప్పుడు వెంటనే మేము రియాక్ట్ అయ్యి ఒకటవ తేదీ అమ్మాయి ముప్పై తేదీని జాయిన్ చేసిన వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడితే వెంటనే డిపార్ట్మెంట్ అంతా డీడీ కానీ కలెక్టర్ గారు కానీ పీఓ కానీ మొత్తం అందరూ కూడా ఎక్కడెక్కడైతే మొత్తం ఇంట్లో ఉన్నారో అందరికీ ఫోన్లు చేసి పిల్లల్ని తీసుకురమ్మని చెప్పడం జరిగిందండి. ఎవరికి జ్వరం ఉన్నా లేదనుకుంటే ఇంకేదైనా ఏ ప్రాబ్లం ఉన్నా తీసుకురమ్మంటే మనం అప్పటి నుంచి టెస్ట్ చేసామండి. మూడవ తేదీని అందరూ హాస్టల్కి యాక్చువల్గా రావాలి, కానీ ఒకటో తేదీ రెండో తేదీని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసామండి. వాళ్ళు ఇంట్లో ఉన్నా కానీ మేము బాధ్యత తీసుకొనే చేసాం. ఈరోజు జాతీయ కమిషన్కి ఇప్పుడు సోదరుడు చెప్పారు జాతీయ కమిషన్కి ఇచ్చారని. వాళ్ళు చని నూట పద్దెనిమిది మంది గత ఐదు సంవత్సరాలు చనిపోతే కనీసం పలకరించడానికి వెళ్ళలేదు వాళ్ళు. అలా అని నేను పలకరించడానికి వెళ్ళలేదు, చిన్నపిల్లలు చనిపోయిన తర్వాత పలకరించడానికి వెళ్ళాలన్నది మినిమం కర్టసీ, అది కూడా చేయలేదు. హాస్టల్స్లో కనీసం ఏది పంచలేదు. హాస్టల్ విద్యార్థుల్ని పట్టించుకొని వాళ్ళు ఈరోజు తగుదనమ్మా అని ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మాట్లాడతామని మాట్లాడిన వాళ్ళ గురించి, ఎందుకంటే ఈరోజు ఎవరైతే కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో చనిపోయింది ఒక్కరు ఒక్కరోజు వెళ్ళలేదు వాళ్ళు. ఒక్క హాస్టల్ కనీసం పరి పరీక్షించి చూడలేదు వాళ్ళు. హాస్టల్ విద్యార్థులు ఎలా ఉన్నారో కనీసం పరామర్శ చేయలేదు. కనీసం పిల్లలు ఆరోగ్యంతో ఉన్నారా ఎలా ఉన్నారో చూడని వాళ్ళ గురించి మాట్లాడుకోవడం టైం వేస్ట్.
మీకేమన్నా జాతీయ కమిషన్ నుంచి డైరెక్షన్ ఏమన్నా వచ్చిందా?
లేదండి లేదండి
ఇన్స్ట్రక్షన్స్ కానీ?
మేడం, ఓవరాల్ ఇష్యూ మీద ఏమైనా ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది tribal welfare పరంగా?
వేసామండి వేసామండి already committee ఎస్ ట్రైబల్ వెల్ఫేర్ పరంగా ఆల్రెడీ, ఎందుకంటే మా ప్రిన్సిపల్ సెక్రటరీ డీడీలు అందరూ వచ్చి చూడటం జరిగిందంటే కలెక్టర్ గారిని పెట్టి ఆల్రెడీ మనం ఒక కమిటీ కూడా వేయటం అయ్యిందండి. కమిటీ చూస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే పిల్లలంతా బాగున్నారు. అసలు ఎందుకు వచ్చింది ఏంటన్నది కూడా మనం ఇస్తాం. అంటే ప్రాథమికంగా డాక్టర్లు చెప్పింది నేను మీకు చెప్పానండి టాయిలెట్స్ దీని మీద. కాబట్టి ఇంకా అన్ని దగ్గరలో కూడా ఎక్కడైనా టాయిలెట్స్ కొంచెం తక్కువ ఉన్నా కాబట్టి పెంచాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మన స్వచ్ఛ భారత్లో స్వచ్ఛాంధ్ర మిషన్లో మనం వెయ్యి టాయిలెట్స్ ఆల్రెడీ శాంక్షన్ చేసామండి. అవి కూడా కడుతున్నాం. ఇంకా సీఎం గారు కూడా మీకు ఇప్పుడు చెప్పాం కదా తొంభై కోట్లు ఇచ్చారు. మిగిలిన ఎక్కడెక్కడ ఏమైనా చిన్న చిన్న ఉంటే మొత్తం అన్నీ సెటరేట్ చేసుకుంటూ వెళ్తామండి.
మేడం, ఆల్రెడీ చనిపోయి టూ వీక్స్.
అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో కురుపాంలో కొంతమంది పిల్లలు అనారోగ్యానికి గురైన తర్వాత పార్వతీపురం హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. కొంతమందికి జాండీస్ కొంచెం ఎక్కువగా రావడం వలన తీసుకొచ్చి మన కేజీహెచ్లో జాయిన్ చేసాం. కేజీహెచ్లో టోటల్గా అరవై ఐదు మంది మంది పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేసాం. అరవై ఐదు మందిలో ఇప్పటిదాకా ఇక్కడ ఆరుగురే ఉన్నారు. మిగిలిన యాభై తొమ్మిది మంది డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోవటం అయింది. యాభై తొమ్మిది మంది కూడా క్షేమంగా సురక్షితంగా ఉన్నారు. ఈ ఆరుగురిలో ఈరోజు ఈవినింగ్ ముగ్గురిని పంపిస్తున్నాం. ఇంకా మిగిలిన ముగ్గురులో ఒక అమ్మాయికి జాండీస్ చాలా ఎక్కువగా ఉంది, ఒక అమ్మాయికి ఫీవర్ నిన్ననే వచ్చింది, పంపిద్దాం అనుకుంటే. ఇంకొక అమ్మాయికి ఇంకా రిపోర్ట్స్ రావాలి. ప్లస్ ఆ అమ్మాయికి ఏంటంటే సికిల్ సెల్ ఎనీమియా ఉండడం వలన కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నాం. అయితే మీ అందరికీ కూడా తెలుసు, చాలా ఇప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్స్లో కూడా ఎన్ని ప్రమాణాలు ఉన్నాయి, ఆ ప్రమాణాల్లో మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇంకా హాస్టల్స్కి మెరుగుపరచాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టి అన్ని హాస్టల్స్కి అంటే సరిపడ్డని టాయిలెట్స్ ఉన్నప్పటికీ కూడా ఇంకా కొన్ని హాస్టల్స్కి కొంచెం కొరత ఉండడం, కొన్ని పాడవడం, కొన్ని ఆర్వో ప్లాంట్లు కొన్ని దగ్గర పాడవటం. అయితే ఈరోజు మనం అనుకున్నది ఈ కురుపాంలో అయితే ఆర్వో ప్లాంట్ ఉంది, వాటర్ ప్రాబ్లం కాదు. మీ అందరికి లాస్ట్ టైం కూడా చెప్పాం. ప్రతిపక్షం వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే రాజకీయం చేయడం తప్ప పిల్లల ఆరోగ్యం గురించి వాళ్ళు మాట్లాడలేదు. అక్కడ ఆర్వో ప్లాంట్ ఉంది. అయితే మిగిలిన అన్ని హాస్టల్స్లో కూడా ఒక పక్క గురుకులాల్లో కానీ, ఇంకో పక్క రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, హాస్టల్స్లో కానీ, ఆశ్రమ్ స్కూల్స్లో కానీ, అలాగే ఏకలవ్య మోడల్ స్కూల్స్, ఏ స్కూల్స్ అయినా మొత్తం గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి